16వ సర్గము. హనుమంతుడు సీతాదేవిశీల సౌందర్యములను ప్రశంసించుచు కష్టదశలోనున్న ఆమెనుగాంచి ఆమెకై తానుగూడ శోకించుట. సుగుణాభిరాముడు లోకస్తుత్యులు అయిన సీతారాములను మనస్సులోనే ప్రశంసించి ఆ వానరోత్తముడు మరల ఆలోచనలలో మునింగెను. గొప్ప తేజస్శాలి అయిన ఆ హనుమంతుడు ఒక క్షణకాలము పాటు ధ్యాన నిమగ్నుడై సీతాదేవి స్థితిని జూచి కన్నీరుమున్నీరుగా విలపింపసాగెను. మిక్కిలి వినయ విధేయతలుగల లక్ష్మణస్వామికి పూజ్యురాలును అతనికి అన్నయైన శ్రీరామునకు ధర్మపత్నియు అయిన సీతామాత ఇడుముల పాలైనది. విధి విధానము ఎవ్వరికైనను అనుల్లంఘనీయముగదా. శ్రీరాముని పరాక్రమమును అభిప్రాయమును అట్లే ధీశాలి అయిన లక్ష్మణుని శౌర్యమును ఆయిరువురి ప్రయత్న ప్రభావములను బాగుగా ఎరిగినందువలన వర్షాకాలమున గంగానది క్షోభింపనట్లు సీతాదేవియు మిక్కిలి క్షోభకు గురికాలేదు. సీతారాములు పరస్పరము అనుగుణములైన స్వభావములు, వయస్సులు, ప్రవర్తనలు గలవారు. ఇద్దరును సద్వంశ సంజాతులు, సాముద్రిక లక్షణాదులను అనురూపముగా గలవారు. కనుక సీతాదేవికి అనువైనవాడు రాముడు, అసితేక్షణయైన సీతాదేవియు శ్రీరామునకు తగిన వధువు. మేలిమి బంగారమువలె శోభిల్లుచు లక్ష్మీదేవివలె లోకమనోహరయైన ఆ సీతాదేవిని మారుతి చూచి మనస్సున రాముని స్మరించుచూ ఇట్లు వచించెను. ఈ విశాలాక్షి కారణముగనే మహాబలుడైన వాలి వధింపబడెను, పరాక్రమమున రావణునితో సమానుడైన కబంధుడుగూడ కడతేర్చబడెను. దేవేంద్రుడు శంబరాసురుని వధించినట్లు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు వనవాస సమయమున రణరంగమునందు భీమవిక్రముడైన విరాధుడను రాక్షసుని కూడా హతమార్చెను. భయంకర కృత్యములనోనర్చు 14,000 మంది రాక్షసులను అగ్నిశిఖాతుల్యములైన శ్రీరాముని బాణపరంపరకు జనస్థానమున బలియేరి. జగద్విఖ్యాతుడైన శ్రీరామునిచే సమరరంగమున ఖరుడు, త్రిశిరుడు మట్టిగరచిరి, యుద్ధవీరుడైన దూషణుడును నేలపాలాయను. లోకప్రసిద్ధమైనదియు వాలిచే పాలింపబడినదియు దుర్లభమైన వానరరాజ్యము ఈమె కారణముననే గదా సుగ్రీవునకు ప్రాప్తించినది. ఈ విశాలాక్షి కొరకే నదీనదములకు పతియు రత్నాకరము అయిన సాగరమును దాటి నేను ఇచటికి వచ్చి ఈ లంకానగరమును గాలించితిని. ఒకవేళ శ్రీరాముడు సంకల్పించినచో ఈమె సీతాదేవి కొరకై సముద్రవలయితమైన ఈ భూమండలమునే గాదు సకల లోకములను సైతము తలక్రిందులుగావించును. అట్లు చేయుటయు యుక్తమే అని నా అభిప్రాయము. శ్రీరామునకు ముల్లోకములపై రాజ్యాధికారమును పొందుట ముఖ్యమా, జనకాత్మజైన సీతాదేవిని పొందుట ముఖ్యమా అని ఆలోచించినచో త్రిలోకాధిపత్యమంతయును సీతాదేవి యొక్క యౌన్నత్యము ముందు 16వ వంతునకును సరిపోదు. ఇయం సా ధర్మశీలస్య మైథిలస్య మహాత్మనః సుతా జనకరాజస్య సీతా భర్తృదృఢవ్రత.
ఉత్థితా మేదినీం భిత్వా క్షేత్రే హలముఖక్షతే. పద్మరేణునిభైః కీర్ణా శుభైః కేదారపాంశుభిః. యజ్ఞనిమిత్తమై నాగలితో భూమిని దున్నుచుండగా పద్మపరాగములవలె శుభకరములైన పంట పొలాల ధూళిచే కప్పబడినదై ఈమె భూమిని చీల్చుకుని ఉదయించెను. ఉత్తమ ధార్మికుడును మహాత్ముడును మిథిలాధిపతియు అయిన జనక మహారాజునకు సుతయు మహాపతివ్రతయు అయిన ఆ సీతాదేవియే ఈమె. విక్రాంతస్యార్యశీలస్య సంయుగేష్వనివర్తిన స్నుషా దశరథస్యేషా జ్యేష్ఠా రాజ్ఞో యశస్విని. పరాక్రమశాలియు శ్రేష్ఠ స్వభావముగలవాడును యుద్ధమున వెన్నుచూపనివాడును అయిన దశరథ మహారాజునకు పెద్ద కోడలైన యశస్విని ఈమెయే గదా. ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య రామస్య విదితాత్మనః ఇయం సా దయితా భార్యా రాక్షసీవ సమాగత. ధర్మస్వరూపుడు శరణాగతవత్సలుడు ఆత్మజ్ఞానియు అయిన శ్రీరామునకు ప్రాణప్రియయు భార్యయు అయిన ఆ సీతాదేవియే ఇచట ఈ స్థితిలో రాక్షస స్త్రీల వశములోనున్నది గదా. ఈమె తన భర్తపైగల అపరిమితమైన అనురాగ కారణమున సకల భోగభాగ్యములను ఆత్మీయులను వీడి వనవాసమున ఎదురగు క్లేశములను సైతము పరిగణింపక నిర్జనవనమున అడుగిడెను. పతిసేవాపరాయణయే ఫలమూలములనే ఆహారముగా గొని సంతుష్టిపడుచు భవనములయందు వలెనే అరణ్యమునందును పరమప్రీతిని పొందిన ఆ సీతయే ఈమె. నిరంతరము చిరునవ్వుతో భాషించు పుత్తడి బొమ్మైన సీతమ్మ ఎట్టి చిన్న కష్టమునకైనను ఏమాత్రము తట్టుకొనలేనిది. ఆ సీతమ్మయే ఈనాడు ఇట్టి తీవ్ర వేదనలను భరించుచున్నది. దుష్టరావణుడు పెట్టుచున్న అన్ని కష్టములకును తట్టుకుని తన శీల సంపదను సంరక్షించుకునిచున్న ఈ సీతాదేవిని జూచుటకై దప్పిగొన్నవాడు చలివేంద్రమును చూచుటకు ఆరాటపడునట్లు రాఘవుడు తహతహలాడుచున్నాడు. శ్రీరాముడు ఈమెను మరల పొందినచో రాజ్యమును కోల్పోయిన రాజు తిరిగి తన రాజ్యాధికారమును పొందినంతగా నిజముగా మిక్కిలి ఆనందించును. కామములను భోగములను పరిత్యజించి భర్తకు బంధుజనులకు దూరమైన సీతాదేవి తన స్వామిని జేరు కోరికతో ప్రాణములను చిక్కబట్టుకునియున్నది. ఈమె తన ఎదుటనున్న రాక్షస స్త్రీలను చూచుటలేదు, ఈ పుష్పఫలవృక్షములను సైతము కాంచుటలేదు. శ్రీరాముని తన హృదయమందిరమున నింపుకుని నిరంతరము అనన్యచిత్తముతో ఆయననే ధ్యానించుచున్నది. భూషణములన్నీయున్నను నారికి పతియే పరమభూషణము. భూషణార్హయైన ఈమె పతియైన శ్రీరామునకు దూరమగుటచే శోభిల్లుటలేదు. శ్రీరామచంద్రప్రభువు దుస్సహమైన ఈమె ఎడబాటునకులోనే గూడా దుఃఖముతో కృంగిపోక ప్రాణములను నిలుపుకొనియేయున్నాడు. వాస్తవముగా ఆయనకు ఇది దుష్కరమైన కార్యము. 15వ సర్గమునందలి 53వ శ్లోకమునందును 16వ సర్గము నందలి 27వ శ్లోకమునను భావములు ఇంచుమించు ఒకే విధముగా నుండి పునరుక్తిగా కన్పట్టును. కాని మిక్కిలి సంతోషమునగాని దుఃఖాతిరేకమునగాని ప్రకటింపబడువానిని పునరుక్తిగా భావింపరాదు. ఇది మారుతి దుఃఖాతిరేక వచనము. నల్లని కురులు గలదియు కమలముల వంటి కన్నులు గలదియు శ్రీరామునికడ దివ్యసుఖములను పొందుటకు అర్హురాలును అగు ఈమె ఈ రాక్షస స్త్రీల మధ్య దుఃఖార్తయగుట చూచి నామనస్సుగూడ కలత చెందుచున్నది. ఇక పరమదయాళువైన శ్రీరాముని విషయమై చెప్పవలసినదేమి?
ఓర్పులో భూదేవి వంటిదియు పద్మనేత్రయు అయిన ఈమె ఇంతవరకును రామలక్ష్మణులచే రక్షింపబడినది. కాని ఇప్పుడు ఒక చెట్టు క్రింద కూర్చొని ఈమె రాక్షస స్త్రీల యొక్క భయంకరములైన వికారపు చూపుల కాపలాలో దీనురాలైయున్నది. హిమపాతముచే దెబ్బతినిన పద్మలతవలే శోభారహితయు ఆపదల పరంపరచే పీడింపబడు చున్నదియు అయిన జనకసుత తోడులేని ఆడుచక్రవాకము వలె చెప్పలేనంత దీనదశకు లోనయ్యెను. పూలభారముచే వంగిన కొమ్మలుగల అశోకవృక్షములు ఈమె శోకమును అధికమొనర్చుచున్నవి. వసంతునితో గూడిన చంద్రుడు వేలకొలది చల్లని కిరణములతో ప్రకాశించుచు ఈమె విరహతాపమును ఇనుమడింపజేయుచున్నాడు. తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులగుట తథ్యము సుమతి. అట్లే సీత శ్రీరాముని కడున్నచో ఆమెకు అశోకము, చంద్రుడు సుఖ ఆనంద మునేగూర్చుట జరుగును. రామునకు దూరముగా నున్నందున ఇప్పుడు సీతాదేవికి అశోకము, చంద్రుడు ఇద్దరును పరితాపమునే గూర్చుచున్నారు. మిక్కిలి బలశాలియు కపిశ్రేష్ఠుడును మహావీరుడును అయిన హనుమంతుడు ఈ విధముగా విషయములను సమగ్రముగా పరిశీలించిన పిమ్మట ఈమె సీతాదేవియే అని గట్టిగా నిశ్చయించుకుని ఆ వృక్షము పైననే ఉండిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 16వ సర్గము.